ఈ జత ప్రదర్శన పూర్తయిన వెంటనే లోకల్ విభాగంలో విజేతలకు బహుమతులు అందజేయడం జరుగుతుంది. కోర్టు ప్రాంగణం వద్ద స్టేజ్ దగ్గర విజేతలకు బహుమతులు అందజేయబడతాయి. 2024 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి అవుతూ కృష్ణారెడ్డి గారు వల్లభాపురం కొల్లిపర మండలం జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 1960 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి గుర్రాల నాగేశ్వరరావు గారు దావులూరు పాలెం కొల్లిపర మండలం జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 1909 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి చెంచల విశ్వేశ్వరరెడ్డి గారు కంబైండ్ బూసి లీలా సాయి మనోహర్ గారు కంబైండ్ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. బొవ్వ కృష్ణమూర్తి గారు కొత్త బొమ్మవారిపాలెం వారి జత 1738 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. వేమినేని గోపాలకృష్ణ గారు కొల్లిపర మండలం వారి జత 1652 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. భీమవరపు శ్రీరామ తులసిరెడ్డి గారు వల్లభాపురం కొల్లిపర మండలం వారి జత 1550 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతున్నారు. అయినా గ్యారంటీ చెప్పలేం, ఇంకో జత వల్ల మీరు ఫిక్స్ అవ్వద్దు, ఏ క్షణంలో అయినా తారు మారవచ్చు రికార్డు. ఆఖరి జత వారు వస్తున్నారు, వదిలేరి. మీ జత ప్రదర్శన కోసం ఎంతో మంది ప్రేక్షకులు అభిమానులు వేచి ఉన్నారు. మరి మీ జత ప్రదర్శన పూర్తయిన వెంటనే రికార్డు మారుతాయా తారు మారవుతాయా అనేది చూద్దాం. మంచి ప్రదర్శన చేయాలా, మంచి బహుమతి సాధించాలా? బహుమతి కాదు ముఖ్యం, మంచి ప్రదర్శన ముఖ్యం.
ఈ జతకు బొమ్మ జగదీష్ రెడ్డి, బొమ్మ సందీప్ రెడ్డి ఫ్యామిలీ షీల్డ్ బహుకరిస్తున్నారు. చిట్ట చివరి జత 22వ జత.
చల్లని
అలాగే ఈ లోకల్ విభాగంలో మూడవ బహుమతి, నాలుగవ బహుమతి కూడా వీరే ఇస్తున్నారు, స్పాన్సర్ చేస్తున్నారు. బొమ్మ జగదీష్ రెడ్డి, బొమ్మ సందీప్ రెడ్డి ఫ్యామిలీ ఇప్పుడు షీల్డ్ బహుకరించడానికి కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
చల్లని వాతావరణంలో ప్రశాంతమైన మనసులతో కోర్టులోకి ఎంటర్ అయ్యండి ఈ జత.
బొమ్మ జగదీష్ రెడ్డి, బొమ్మ సందీప్ రెడ్డి ఫ్యామిలీ కోర్టులోకి వచ్చి షీల్డ్ బహుకరించవలసిందిగా కోరుతున్నాం.
మరి ప్రదర్శన ఎలా ఉంటుందో చూద్దాం.
3-4 ప్రైజులు కూడా వీళ్ళే ఇస్తున్నారు, గమనించాలి. ఈ సంక్రాంతి సంబరాల్లో ప్రతి ఒక్కరు కూడా రకరకాల రాష్ట్రాల్లో ఉంటున్నారు, మన వాళ్ళు రకరకాల దేశాల్లో ఉంటున్నారు. ఈ సంక్రాంతి పండుగ ఇంటికి వస్తున్నారు. ఈ ఎడ్ల పందాల్లో తలా ఒక ప్రైజ్ స్పాన్సర్ చేస్తున్నారు, వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ ప్రోగ్రామ్స్ లో. ఇది చాలా ఆనందదాయకమైనటువంటి, సంతోషదాయకమైనటువంటి విషయం. అందరూ కూడా ఇలాగే గ్రామాల్లో స్పందిస్తూ ఉండాలి. ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు మీ వంతుగా మీరు కూడా ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. లోకల్ విభాగంలో ఇది చివరి జత. ఈ జత అయిపోయిన తర్వాత వరుసగా 6 స్థానాల్లో ఎవరున్నారో కూడా నిర్ణయిస్తారు. వారికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది, గమనించాలి. రేపు ఈ రోజు ఎలా వచ్చారో అనూహ్యమైనటువంటి స్పందన రేపు కూడా అలాగే రండి. రేపు చివరి రోజు, 4వ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్రాంతి సంబరాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా దిగ్విజయం చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా కమిటీ వారి తరఫున ధన్యవాదాలు. ఐదుగురు మాత్రమే ఉండాలి బండి దగ్గర సారథులు, మిగతా వాళ్ళు బయటకు వచ్చేయండి, పక్క వెళ్ళిపోవాలి. కోర్టు క్లియర్ గా ఉండాలి. ఎడ్లు బండ్లు లాగేటప్పుడు జత కోర్టు చాలా క్లియర్ గా కనిపించాలి. వాటికి కోర్టులో జనం కనిపించకూడదు.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
అది
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఫోన్తోనే కెమెరా లేదా?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో 7 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. తమ్మ తేజారాణి గారు కొల్లిపర మండలం జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
ఏం ఫోన్తోనే చేస్తున్నావు ఏదైనా?
ఏదో తెస్తాము. మేము యాంకరింగ్ వచ్చాము, వీడియో తీయడానికి కాదు. మేము ఇంక మా ఛానల్లో పెట్టుకుందాం అని చెప్పి తీసుకున్నాం.
ఆహా,
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషం 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
యూట్యూబ్ ఛానల్ మీరు?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జతలో సమానంగా ఉన్నారు. మూడో రౌండ్ లో
యాంకరింగ్ చేస్తారు కదా ఆయన ఛానల్.
పోరాటం చేయాలా అవకాశం ఉంది. తమ్మ తేజారాణి గారు కొల్లిపర మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషంలో 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మీకు సమయం 3 నిమిషములు మాత్రమే. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగో రౌండ్ లో 10 సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా?
తమ్మ తేజారాణి గారు కొల్లిపర మండలం చేత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదో రౌండ్లో 3 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నారు. అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 51 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి రావాలి, మళ్ళా తిరిగి 51 అడుగుల దూరాన్ని లాగితే పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషంల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మీకు సమయం ఒక్క నిమిషం ఉంది, ఇంకా ఒక్క నిమిషం అవకాశం ఉంది. ఐదో స్థానంలో కూడా పోరాటం చేయాలా? 40 సెకండ్ల సమయం, 30 సెకండ్లు
రమణ అయిందా?
సమయం పూర్తయినది. తీసుకోవాలా? ఉన్నాయి.
ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఏ జత ఏ స్థానంలో ఉందో కూడా చెప్తారు. ఆ యజమానులు వేదిక వద్దకు రండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్రాంతి సంబరాలు ఈ రోజు మరి మూడో రోజు చాలా చక్కగా మూడో రోజు కార్యక్రమాలు కూడా లోకల్ క్యాడర్తో ముగిసినాయి ఈ రోజు. రేపు సీనియర్స్ విభాగంలో పోటీలు ఉంటాయి నాలుగో రోజున. మరి మీరందరూ కూడా ఈ రోజు ఎంత ఉత్సాహంగా ఉన్నారో, ఈ రోజు సంక్రాంతి పండుగ, రేపు కనుమ పండుగ, అంతే ఉత్సాహంతో ఉదయం 10 గంటలకల్లా కోర్టులోకి రండి. చక్కగా మీరు మీ కుటుంబ సమేతంగా వచ్చి క్రీడలను తిలకించండి.
రారు చివరి జతైనటువంటి కమ్మ తేజరాణి గారు కొల్లిపర మండలం వారి జత లాగే దూరం 1830 అడుగుల దూరాన్ని లాగి ప్రదర్శనలో 4వ స్థానంలో 4వ బహుమతి కైవసం చేసుకున్నారు.